మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఆత్మకూరు విద్య చరిత్రలోనే ప్రభంజనం. 598 మార్కులతో జిల్లాలో మొదటి స్థానం, రాష్ట్రంలో మూడో స్థానం కైవసం చేసుకున్న ఆత్మకూరు పట్టణానికి చెందిన చైతన్య స్కూల్ విద్యార్థిని మేఘన. ఆత్మకూరు పట్టణంలోని శ్రీ చైతన్య టెక్నో హై స్కూల్లో చదువుతున్న మేఘన అనే విద్యార్థికి ఇటీవల వచ్చిన ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో అత్యధిక మార్కులు వస్తాయని ఆశించగా వచ్చిన ఫలితాల్లో 591 రావడంతో ఆ బాలిక తమ పాఠశాల ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల సహకారంతో రీవాల్యుయేషన్ చేయించగా ఫలితం ఒక్కసారిగా మారిపోయి 598 మార్కులతో జిల్లాలో మొదటి స్థానం, రాష్ట్రంలో మూడవ స్థానంగా అమ్మాయి మార్కులు నిలవడం విశేషం. ఆత్మకూరు విద్య చరిత్రలోనే 598 మార్కులు రావడం ఇదే ప్రథమం కావడంతో ప్రత్యేకత చోటు చేసుకుంది. విద్యార్థిని అత్యధిక మార్కులు సాధించడంతో నేడు పట్టణంలోని చైతన్య పాఠశాల నందు పాఠశాల అసిస్టెంట్ జనరల్ మేనేజర్ కొండారెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మేఘనాను అభినందిస్తూ వారి తల్లిదండ్రులకు విద్యార్థినికి శుభాకాంక్షలు తెలుపుతూ బొకేలతో సత్కరించారు. వీరితో పాటు 590కి పైగా మార్కులు సాధించిన 6 మంది విద్యార్థులను కూడా ఈ సందర్భంగా వీరు అభినందనలు తెలుపుతూ సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఏజీఎం కొండారెడ్డితో పాటు చైతన్య పాఠశాల regional incharge G Shailajesh, coordinator Sheikh Basha, Atmakur Chaitanya పాఠశాల ప్రిన్సిపల్ గంగాధర్ రావు, పాఠశాలకు చెందిన వెంకటనారాయణ, కళ్యాణి, లక్ష్మీకాంత్ తదితరులు పాల్గొన్నారు. తమ పాఠశాలకు చెందిన విద్యార్థిని మేఘన 598 మార్కులతో జిల్లాలో ప్రథమంగా నిలవడం తమకి ఎంతో గర్వకారణంగా ఉందని విద్యార్థిని కృషిని అభినందిస్తూ వారి తల్లిదండ్రులకు శుభాకాంక్షలు తెలుపుతున్నామని ఏసీఎం కొండారెడ్డి అన్నారు. తమ పాఠశాల అధ్యాపకుల సహకారము, తన తల్లిదండ్రుల ప్రోత్సాహంతో తాను ఈ మార్కులు సాధించినట్లు విద్యార్థిని మేఘన తెలిపింది. తమ అమ్మాయికి అత్యధిక మార్కులు సాధించడంతో మేఘన తల్లిదండ్రులు ఆనందం వ్యక్తపరుస్తూ అధ్యాపకులకు ధన్యవాదాలు తెలిపారు.
నా పేరు సోమిశెట్టి మేఘన. నేను శ్రీ చైతన్య ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆత్మకూరు బ్రాంచ్లో ఫిఫ్త్ క్లాస్ నుంచి చదువుతున్నాను.
నా పేరు సోమిశెట్టి రమేష్ బాబు. మా పాప మేఘన ఫిఫ్త్ క్లాస్ నుంచి 10th class వరకు మరి శ్రీ చైతన్య ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆత్మకూరు చదువుతూ ఉంది. అయితే మొన్న ఎస్ఎస్సి 2025 ఎగ్జామ్స్లో చక్కగా బాగా రాసింది. అందరం కూడా ఎక్స్పెక్ట్ చేసాం, కాన్ఫిడెంట్గా స్టేట్ బెస్ట్ మార్క్స్ వస్తాయని చెప్పేసి ఆశించాము, అనుకున్నాము. కానీ 29 అన్ని సబ్జెక్టులు కూడా చక్కగా రాసింది. మొన్న రిజల్ట్ చూస్తే, ఏప్రిల్ 23 రిజల్ట్ చూస్తే చాలా ఆశాభంగమైంది మాకు. చాలా మా యొక్క మాకు ఎక్స్పెక్టేషన్ అన్నీ కూడా తలకిందులు అయిపోయినాయి. కానీ ఎవరు చూసినా కూడా ఏంటి, అన్ని సబ్జెక్టులో మంచి మార్కులు వచ్చాయి, కానీ సైన్స్లో మాత్రం 92 మార్కులు వచ్చాయి. టోటల్గా 591 మార్కులు వచ్చాయి. కానీ మరి ప్రిన్సిపాల్ అయితేనేమి, డీన్ సార్ అయితేనేమి, ఏజెం సార్ అయితేనేమి, కోఆర్డినేటర్ సార్ అయితేనేమి, మా పాప అయితే మిగతా అందరికంటే కాన్ఫిడెంట్గా చెప్తుంది, ఖచ్చితంగా నాకు మార్కులు సైన్స్లో 100 రావాలి, టోటల్గా మంచి మార్కులు రావాలి, స్టేట్ బెస్ట్ మార్క్స్ రావాలి అని చెప్పి అనుకున్నాం. అమ్మాయి ఎప్పుడు చూసినా అక్కడ ఎక్కడ కూడా రాజీ పడలేదు, కాన్ఫిడెంట్గా వస్తాయని చెప్పి చెప్పింది. ఆ నమ్మకమే వీళ్ళందరి యొక్క సలహా మేరకు రీవెరిఫికేషన్కి అప్లై చేయడం జరిగింది. మరి రీవెరిఫికేషన్ అప్లై చేసిన తర్వాత మరి రిజల్ట్ రావడం జరిగింది. మరి రిజల్ట్లో కూడా సైన్స్లో 92 పోయి 99 మార్కులు వచ్చాయి. చాలా సంతోషంగా ఉంది. అయితే ఈ నెల రోజుల నుంచి మేము మానసిక బాధ కలిగింది మాకు. అయినప్పటికీ కూడా మేము ఎక్కడ కూడా రాజీ పడకుండా మేము ఖచ్చితంగా మేము వస్తాయని ధైర్యంగా ఉన్నాం, కాన్ఫిడెంట్గా ఉన్నాం. కాబట్టి ఆ కాన్ఫిడెంట్ మళ్ళీ పునరావృతం అయింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. మరి ఇది కూడా మాకు చాలా గర్వకారణంగా ఉంది. మరి పాప చిన్నప్పటి నుంచి కూడా చాలా తెలివైన అమ్మాయి, చాలా నిరంతరం కూడా సాధన చేస్తుంది. మరి ఆ సాధన వల్లే ఈరోజు ఇంత రిజల్ట్ మేము సాకారం అయిందని చెప్పేసి అనుకుంటున్నాం. అలాగే ఇంతటి కార్యక్రమానికి మరి ఇంతటి మార్కులు రావడానికి మాకు కారణం మరి యొక్క ఏజెం సార్ అయితేనేమి, మన కోఆర్డినేటర్ సార్ అయితేనేమి, వీళ్ళ యొక్క ప్లానింగ్ అయితేనేమి, ఈ యొక్క ఉపాధ్యాయ బృంద కృషి అయితేనేమి, ఇవన్నీ కూడా మాకు ఈ రిజల్ట్ రావడానికి సహకరించాయి. మరి అందరి సహకారానికి మేము ప్రత్యేక మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి అయితే ఒకటి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మరి ఎస్ఎస్సి బోర్డు యొక్క నిర్లక్ష్యం వల్ల, అలాగే మనకు ఎవాల్యుయేటర్ యొక్క నిర్లక్ష్యం వల్ల చాలా పిల్లలు అందరూ చాలామంది కూడా సఫర్ అవుతున్నారు. మరి రివాల్యుయేషన్ పెట్టడం అనేది చాలా అవసరం లేదు. వాస్తవంగా సరైనటువంటి పర్యవేక్షణ ఉండి చక్కగా కానీ పేపర్లు కరెక్షన్ చేసి ఉంటే ఈ అవకాశం వచ్చిండేది కాదు. మరి అందరూ కూడా పిల్లలు కూడా సఫర్ అవుతున్నారు. మరి రాబోయే రోజుల్లో ఇలాంటి పొరపాట్లు కూడా జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you, thank you అని అంటారు. మరి రీవెరిఫికేషన్ రిజల్ట్లో సైన్స్లో 99 మార్కులు వచ్చి టోటల్గా 598 మార్కులతో మేము ఈరోజు రావడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. మరి ఇంతటి మరి రిజల్ట్కి మా సహకరించినటువంటి వీరందరికీ కూడా మరి చేతులెత్తి మనస్ఫూర్తిగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సో నా పేరు Kondareddy, Sri Chaitanya English medium school Nellore జిల్లాకి అసిస్టెంట్ జనరల్ మేనేజర్ని. మొన్న జరిగిన 10th class పరీక్షా ఫలితాల్లో ఆత్మకూరు నుండి మేఘన 599 మార్కులు, మేఘన 598 మార్కులు, జిల్లాలో మొదటి ర్యాంకు, రాష్ట్రంలో మూడో ర్యాంక్ సాధించి అద్భుత ఫలితాలని మాకు అందించింది. అదేవిధంగా సంజన 595, సౌమ్య 593, ఈ విధంగా 590కి పైన 6 మంది విద్యార్థులు, అదేవిధంగా 580కి పైన 15 మంది విద్యార్థులు, 550కి పైన 37 మంది విద్యార్థులు, 500కి పైన 56 మంది విద్యార్థులు. ఇది ఈ రిజల్ట్ ఆత్మకూరు ఒక్క బ్రాంచ్ది మాత్రమేనండి. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో మనకి 598 గూడూరులో వచ్చింది. అదేవిధంగా 96 రెసిడెన్షియల్. ఈ విధంగా 590కి పైన దాదాపు 48 మంది విద్యార్థులు మనకి రిజల్ట్ అద్భుతమైన ఫలితం సాధించారు. ఇంత అద్భుతమైన రిజల్ట్ రావడానికి ప్రధాన కారణం వచ్చేసి పిల్లల యొక్క కృషి, పేరెంట్ యొక్క ప్రోత్సాహం, అదేవిధంగా మా అకాడమిక్ కరిక్యులము, ప్రోగ్రాము, అదేవిధంగా మా డైరెక్టర్స్ సీమా మేడం గారు, నాగేంద్ర గారు మా మీద ఉంచిన నమ్మకము. మేము పిల్లల్ని ప్రతి ఒక్కరిని దాదాపు మాకున్న 30 బ్రాంచుల్లో 1-2 బ్రాంచ్లు మిగిలిన అన్ని బ్రాంచులు 100% రిజల్ట్ సాధించాము. అదేవిధంగా 500 పైన 846 మందికి వచ్చాయి. ఇంత అద్భుతమైన రిజల్ట్ రావడానికి కారణము అయిన విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, అదేవిధంగా మా అధ్యాపక బృందము, మా అకాడమిక్ ప్రోగ్రాము, అదేవిధంగా మా మేనేజ్మెంట్ ఇచ్చిన సపోర్టు మేము ఎప్పటికీ మరవలేము. సో ఈ రిజల్ట్ని మేము ఒక స్పోర్టివ్గా తీసుకొని నెక్స్ట్ వచ్చే సంవత్సరంలో 600కి 600 సాధించాలనేది నెల్లూరు జిల్లాలో మా యొక్క అభిమతం. సో మేము స్టేట్లో 599 వచ్చింది మాకు ఈసారి చైతన్యకి. మాకు నెల్లూరు జిల్లాకి 600 600కి రావాలనేది మా కోరిక, అది సాధిస్తాము. సో దీనికి మా ఇదే విధంగా వీళ్ళందరి కృషి ఇంకోసారి మాకుంటే తప్పకుండా అద్భుతమైన ఫలితాలు సాధిస్తామని ఈ ఆత్మకూరులో 598 మేఘన 598 ఆత్మకూరు చరిత్రలో ఇంకా ముందు మనం చూస్తామో లేదో తెలీదు, అదేవిధంగా ఇంతకుముందు రాలేదు. మా రికార్డుని మేమే మళ్ళీ తిరగరాస్తామని చెప్పేసి 600కి 600 ఆత్మకూరులో సాధించే విధంగా విద్యార్థులను తయారు చేస్తామని మనస్ఫూర్తి కోరుకున్నాను. మీ అందరికి కూడా ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చి మమ్మల్ని మీరు ఈ విధంగా కవర్ చేసి మాకు ప్రోత్సహించారు. మమ్మల్ని కాదు, ఈ పిల్లల్ని ప్రోత్సహించారు. వాళ్ళే భవిష్యత్తుకి ఇన్స్పిరేషను. వాళ్ళందరినీ ఇన్స్పిరేషన్ తీసుకొని వచ్చే జనరేషన్ వాళ్ళు కూడా ఇంకా అద్భుతంగా చదివిస్తారని, చదువుతారని. సో పేరెంట్స్ కూడా ప్రత్యేక ధన్యవాదాలండి. చాలా చాలా సపోర్ట్ చేశారు వాళ్ళందరూ కూడాను. మీ అందరూ కూడా ధన్యవాదాలు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.